ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారం కోల్పోయిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తాను ఎన్డీఏ వైపు ఉండాలనా, ఇండియా కూటమి వైపు వెళ్ళాలనా అని తేల్చుకునే పనిలో పడ్డారేమో అనిపిస్తోంది. ఎందుకంటే ఎన్డీఏ కూటమి ఇప్పుడు తన ప్రత్యర్థి అయిన తెలుగుదేశంతో భాగస్వామ్యం జట్టు కట్టి ప్రభుత్వాన్ని రాష్ట్రంలో ఏర్పాటు చేసింది. ఈ కూటమి ఎన్నికల వేళ జగన్మోహన్ రెడ్డిని తీవ్రంగా ఓడించడానికి కృషి చేసింది. అధికారంలోనికి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అక్రమాలను లోతుగా వెలికి తీయడానికి ప్రయత్నిస్తుంది. ఈ నేపథ్యంలో ఈ కూటమిలోని భాగస్వామ్య పక్షాలలో ఒకటైన భారతీయ జనతా పార్టీతో తన సంబంధాల పట్ల వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కొంతమేర సందేహాస్పదంగాను అనుమానాస్పదంగాను వ్యవహరిస్తున్నట్లే అనిపిస్తోంది. ఆయన మనసులో రేపు భారతీయ జనతా పార్టీ స్థానికంగా ఉన్న రాష్ట్ర ప్రభుత్వం పెట్టే కేసుల విషయంలో కానీ, గతంలో ఆయనపై ఉన్న కేసుల విషయంలో ఎలా వ్యవహరిస్తోందన్న అనుమానం కూడా పెనుభూతమే వైఎస్ఆర్సీపీని కలచివేస్తోంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వంలో శాంతి భద్రతలు లోపించాయని ఆరోపిస్తూ జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ఒక ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. జాతీయ మీడియాను ఆకర్షించడానికి జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎలానైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను, నాయకులను టార్గెట్ చేసుకుంటోందో వివరించడానికి ఆయన ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఈ ధర్నాలో సమాజ్వాదీ పార్టీ, తృణమూల కాంగ్రెస్, డిఎంకే లాంటి పార్టీలు కూడా తమ ప్రతినిధులను పంపి ఈ ధర్నా కార్యక్రమం అంటే ఆందోళన కార్యక్రమంలో పాలు పంచుకునేలా చేశాయి. దీంతో జగన్మోహన్ రెడ్డి భారతీయ జనతా పార్టీని వదిలిపెట్టి ఇండియా కూటమి వైపు కదులుతున్నాడనే సంకేతాలు అందాయి. ఇలా జగన్మోహన్ రెడ్డి సంకేతాలు ఇవ్వడానికి ఇంకొక కారణం కూడా ఉంది. ఎందుకంటే రాజ్యసభలో జగన్మోహన్ రెడ్డి అంటే వైఎస్ఆర్సిపి పార్టీకి ఎక్కువ మంది రాజ్యసభ ఎంపీలు ఉన్నారు. వారి సంఖ్య కూడా ఎక్కువ. ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వం రాజ్యసభలో కొన్ని తరహా రకాలైన బిల్లులను పాస్ చేసుకోవాలంటే వైఎస్ఆర్సిపి, బీజేడీ లాంటి పార్టీల మీద ఆధారపడక తప్పని పరిస్థితి. ఈ స్థితి మరొక 2-3 ఏళ్లు కొనసాగే అవకాశం ఖచ్చితంగా ఉంది.
అటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకత్వం ఎన్నికల్లో ఓటమి చెందిన తర్వాత కూడా భారతీయ జనతా పార్టీకి తమ అవసరం చాలా ఉందన్న విషయాన్ని పలుమార్లు ప్రస్తావించారు. అయితే భారతీయ జనతా పార్టీ ఈ అవసరాన్ని గుర్తించి తమకు అనుకూలంగా కనీసం స్థానిక రాష్ట్ర ప్రభుత్వాన్ని కట్టడి చేయడానికి ప్రయత్నిస్తుందా లేదా, గతంలో కాంగ్రెస్ పార్టీ తన మీద పెట్టిన ఈడీ సిబిఐ కేసులను తిరగదోరుతోందా లేదా అన్న అంశంపై జగన్మోహన్ రెడ్డిలో పెద్ద అనుమానం నెలకొంది. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి ఇండియా కూటమి వైపు చూస్తున్నారనే సంకేతాలు బయటకు వెలువడుతున్నాయి. ఆ సంకేతాలను బలపరుస్తూ ఇండియా కూటమి నాయకులు జగన్మోహన్ రెడ్డి చేసిన ఆందోళన కార్యక్రమంలో పాల్గొనడం గమనించాల్సిన విషయం. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అటు ఇండియా కూటమితోనూ ఇటు భారతీయ జనతా పార్టీతోనూ రెండింటితో సమయాన్ని సందర్భాన్ని బట్టి అనుకూలంగా ప్రతికూలంగా వ్యవహరిస్తారా, లేదా రాష్ట్రంలో ఉన్న అధికార ప్రభుత్వం ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న భారతీయ జనతా పార్టీని పూర్తిగా వదిలిపెట్టి ఇండియా కూటమి వైపు వెళ్ళిపోతారా అన్నదే రాజకీయ వర్గాలలో చర్చనీయాంశం. కేంద్రంలో 5 ఏళ్లు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉండే అవకాశాలను ఎవరూ తోసిపుచ్చడం లేదు. మరో కొత్త ప్రభుత్వం వస్తుందన్న ఆశలు ఎవరికీ లేవు. అటువంటి పరిస్థితుల్లో ఒక్కసారిగా భారతీయ జనతా పార్టీని వదులుకోవాలనే ఆలోచన జగన్మోహన్ రెడ్డిలో ఉండదు. ఎప్పుడైతే వదులుకుంటారో వెంటనే గత 5 ఏళ్లుగా విచారణకు కూడా నోచుకోని కేసులన్నీ త్వరితగతిన ముందుకు సాగే అవకాశం ఉంది. ఆయన బాబాయికి సంబంధించిన హత్య కేసు ఇవన్నీ ఉండనే ఉన్నాయి. ఇది 2-3 ఏళ్ల వరకు కొనసాగే పరిస్థితి. అటు పిమ్మట ఎప్పుడైతే రాజ్యసభలో తన బలం తగ్గిపోతుందో అప్పుడు ఆయన అటో ఇటో తేల్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. బీజేపీకి కూడా ఆయన అవసరం తీరిపోతుంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాల్సిందే. సో ఈ రాబోయే 2-3 సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని స్వతంత్రంగా ఉంటూ సమయాన్ని సందర్భాన్ని బట్టి ఇండియా కూటమి వైపు ఇటు అధికార పార్టీ వైపు మాట్లాడే ప్రయత్నం చేస్తారేమోనని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి రాబోయే కొద్ది నెలల్లో తీసుకోబోయే నిర్ణయాలు ఏ దిశగా ఆయన పార్టీ పయనిస్తుందో తేలనుంది. దీనిని అందరూ ఆసక్తిగా గమనిస్తున్నారు.